మన కూటమి చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ycp ఓడిపోతుంది, ycp అవినీతి కూటమిని బద్దలు కొట్టేస్తున్నాం. ఇందాక దారిలో మన యువత ఆ ఫ్యాన్ని బైక్ కట్టుకొని ఈడ్చుకుని వస్తా ఉన్నారు. రెండు రెక్కలు దిగిపోయి ఉన్న ఒక్క రెక్క ఉంది, ఆ ఒక్క రెక్కని పట్టుకొని తీసుకెళ్తున్నారు. అంటే అరటి పండు తొక్కేది, పండు లేదు లోపల, తొక్క తొక్కండి. అరటి పండు తొక్క ప్రభుత్వాన్ని తీసి ఎలక్షన్లో చెత్తబుట్టలో పడేద్దాం. మనకి మన కూటమి తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని మనకి స్థాపించుకుందాం. నేను పిఠాపురం, నేను ఒక్కొక్క తెలుగుదేశం నాయకులను అడుగుతున్నా, మీరు నాకు సహకారం ఇవ్వండి. ఒక్కొక్క తెలుగుదేశం నాయకుల్ని వర్మ గారిని అడిగాను, వర్మ గారిని ఒకటే అడిగా. నేను పిఠాపురంలో పోటీ చేస్తుంటే ఒకటే అడిగాను, వర్మ గారిని ఒకటే అడిగాను మన ఆఫీస్కి వస్తే, వర్మ గారు నేను ముందు మీ ఇంటికి వచ్చి నేను మీ సహకారం తీసుకొని మీ సపోర్ట్ తీసుకోకుండా నేను బయటికి వెళ్ళను. నేను ఒక పార్టీ అధ్యక్షుడైనప్పటికీ కూడా, ఆ చంద్రబాబు గారితో సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా బలవంతుడు ఈయన, ఆయన నేను గుర్తించాను. ఆయన ఒకటే చెప్పా, ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి, ఇక్కడ త్యాగం చేస్తే ఆయన చట్టసభల్లోకి కూడా వెళ్ళాలి, పట్టభద్రులు మనకి ఆ చట్టసభలోకి వెళ్ళాలి. నా వంతు సహకారం కూడా చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు, ఆయనకి క్షత్రియ కోటాలు ఇస్తానని. అలాగే నేను కూడా చెప్తున్నాను, సంపూర్ణంగా నా మద్దతు వారికి తెలియజేస్తాను. ఆయన ఎమ్మెల్సీ వెళ్ళే వరకు నేను సహకారం. ఇంకొకటే కాదు, తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా చెప్తున్నాం, janasena వేరు కాదు, janasena వేరు కాదు, తెలుగుదేశం వేరు కాదు, భారతీయ జనతా పార్టీ వేరు కాదు. 175 స్థానాల్లో మనకి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. మేము అలాగే ఆలోచిస్తున్నాం. 175 స్థానాల్లో tdp పోటీ చేస్తుంది, 175 స్థానాల్లో janasena పోటీ చేస్తుంది. నేను అన్నీ ఒకటే అడిగా, janasena మద్దతుదారులందరినీ అడిగా. మన రామచంద్రాపురం వెళ్ళాం, వాసంశెట్టి సుభాష్ అక్కడ పోటీ చేస్తా ఉంటే టైం లేదు, దారి పొడవుతో ఆపేస్తుంటే కరెక్ట్గా 8 నిమిషాలు వచ్చింది. సరే, శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తి, నాకు ఒకటే అనిపించింది, అబ్బాయికి నిలబడాలి అడ్డంగా వెళ్ళి చెప్పాను మనస్ఫూర్తిగా వాసంశెట్టి సుభాష్ కేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద మనస్ఫూర్తిగా ఆయన గెలిపించండి అని చెప్పి నేను అభ్యర్థించి నేను ఆర్థించి వచ్చాను.